హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my channel Mister and Missus Yaaparam చేస్తే. దయచేసి మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఎంతో సపోర్ట్ చేస్తున్నారండి. నేను నాకైతే చెప్పాను ఆల్రెడీ, ఎడిటింగ్ రాదు ఏం రాదు, కానీ మేము చేస్తున్న వ్యాపారంలో మే మా ఎక్స్పీరియన్స్ మాత్రం ఏదో ఒక రీతిగా ఎంతోమంది యూట్యూబ్ ద్వారా వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తూ ఉంటే అనేక మంది ప్రోత్సహించబడుతున్నారండి. అలాగే మేము మొదలుపెట్టిన ఈ బిజినెస్లో మాకు వచ్చిన విజయం కూడా మీతో షేర్ చేసుకుంటే, ఇలాంటి వ్యాపారం ఎవరైనా చేయాలనుకుంటుంటే వాళ్ళకి కొంచెం హోప్గా అంటే ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది, చెప్తే అదొక ప్రోత్సహించబడతారనే ఉద్దేశంతో నేనైతే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ చేయాలని నేను ఎప్పుడు అనుకోలేదండి, కానీ ఎందుకో మా ఎక్స్పీరియన్స్ మీతో చెప్తే బాగుండు కదా, మేము కూడా ఏదో సాధించాం కదా అనిపించింది. ఎందుకంటే వ్యాపారం సాధించామంటే భారీ వ్యాపారాలు కాదులేండి, మాకు తగ్గ బడ్జెట్లో మేము చేస్తున్న వ్యాపారంలో మాకు విజయం అనిపించింది. అంటే అసలు జీరో స్టేజ్ నుంచి కొంచెం టెన్ టెన్ స్టేజ్కి వచ్చామంటే బెటరే కదండి, ఏదో ఒకటి సాధించినట్లే కదా. ఉట్టిగా ఉండలేదు, అలా బిజినెస్ డల్ చేయలేదు, ఇంప్రూవ్ చేశాం కాబట్టి బెటర్ అనిపించింది. అందుకే అలాగే ఈ కూ వ్యాపారం ఎవరో ఒకళ్ళు చేద్దామని అనుకుంటారండి. ఖచ్చితంగా ఏ మనిషి ఖాళీగా ఉండాలనుకోడు, తనకున్న బడ్జెట్లో ఏదో ఒకటి చేద్దామని ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే మా వీడియో ఒక్కరికి చేరినా కూడా, ఓ ఇలాగా హస్బెండ్ అండ్ వైఫ్ ఇలా చేస్తున్నారా, ఆహా ఇలా కూడా చెయ్యొచ్చా, అంటే వ్యాపారం ఇలా చేస్తే బాగుండిద్ది అని ఎవరికైనా అనిపిస్తే ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో అయితే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. కుదిరితే ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. నిన్న విష నిన్న వీడియోలో అయితే మీకు షేర్ చేశాను, వ్యాపారంలో విజయం సాధించాలంటే ఏవి కలిగి ఉండాలో మీతో చెప్పాను. ఈరోజైతే మేము ఇన్ని వ్యాపారాలు నేను చా అంటే రకరకాల వ్యాపారాలు చూస్తూ ఉంటాం అండి. బయట బట్టల బిజినెస్ అని, ఫ్రూట్ బిజినెస్ అని, అన్న రకరకాల బిజినెస్లు చూస్తూ ఉంటాం. కానీ అన్ని బిజి బిజినెస్లోకెల్లా ఈ వెజిటేబుల్ బిజినెస్ అనేది నాకు చాలా బెటర్ అనిపించింది, అంటే మంచిది అనిపించింది. ఎందుకంటే ఎందుకంటారేమో, ఏ వస్తువు అయినా లేదనుకోండి, బట్టల బిజినెస్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. బట్టల వ్యాపారం అనుకోండి, ఈరోజు బట్టలు తీసుకోవాలి, బట్టలు తీసుకోవాలంటే అమౌంట్ లేదు, సరే ఇప్పుడు ప్రస్తుతానికి ఉంది కదా, కొన్ని రోజులు ఆగినాక తీసుకుందాం అని ఎక్స్టెండ్ చేయొచ్చు. లేదా ఫ్రూట్స్, ఏదైనా ఫ్రూట్స్ తీసుకుందాం అనుకోండి, ఆ ఫ్రూట్స్ తీసుకున్నాము కాస్ట్ ఎక్కువ ఉంది, కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం కొన్ని రోజులు ఉన్నా చూద్దాం, లేదా తగ్గినా చూద్దాం, లేకపోతే రెండు రోజులు ఉన్నా కొందాం అన్నట్లు ఆలోచించి ఆగిపోవచ్చు. అలాగా ఏదైనా ఎక్స్టెండ్ చేయొచ్చు అని చెప్పి ఈ వెజిటేబుల్ మాత్రం ఎక్స్టెండ్ చేయలేమండి. ఎందుకంటే ఇదొక నిత్యావసర వస్తువు అన్నమాట. ఏమి లేకపోయినా ఉండగలం అని చెప్పి ఈ కూరగాయలు అంటే ఒకరోజు చట్నీ తింటాం, కూరగాయల రేట్లు ఉన్నాయనుకోండి, ఒకరోజు తింటాం, రెండు రోజులు తింటాం, తర్వాత తినలేం కదండి. ఖచ్చితంగా కొనాల్సిందే, తినాల్సిందే, తప్పదు కదా. అందుకని చెప్పి ఇది ఒక నిత్యావసర వస్తువు, ప్రతిరోజు అవసరమైన వస్తువు, ప్రతిరోజు సేల్స్ ఉంటుందండి ఈ ఈ బిజినెస్లో. ఒక ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, చలికాలం లేదు, ఈ దాని దీనికి కాలాలే లేవండి. ఖచ్చితంగా ప్రతిరోజు ఈ బిజినెస్ అనేది రన్ అవ్వాలి, అవుతుంది. కాబట్టి నాకు ఎందుకో ఈ బిజినెస్ అంటే చాలా నచ్చింది. మేము అందుకే దీన్ని ఎంచుకున్నాం అన్నమాట. అంటే దీన్ని జాగ్రత్తగా చేయాలండి, మెలకువగా చేయాలి, జాగ్రత్తగా చూసుకుంటూ చేయాలి. బిజినెస్ అనేది కూడా ఒక టెక్నిక్ అండి. ఆ టెక్నిక్ తెలుసుకుంటే ఖచ్చితంగా విజయం సాధించవచ్చని నా ఒపీనియన్. అలాగే ఎవరైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఈ టెక్నిక్స్ పాటించండి. కూరగాయల వ్యాపారమే కదా అని చీప్గా తీసేసే అంత తక్కువైతే కాదండి ఈ బిజినెస్. మంచిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మా వారైతే ఉదయం వెళ్ళింది మొదలుకొని సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చే వరకు కూడా అదే యాక్టివ్తో పనిచేస్తామండి. ఎక్కడా కూడా కొంచెం నిరుత్సాహపడటం, నిరాశపడటం, డల్ అవ్వడం అలాంటిది అయితే చెయ్యం. యాక్టివ్గా వర్క్ చేస్తాం. మేము ఇద్దరమే చేస్తామండి. బండిలోంచి దించింది సర్దుకుంది మొదలు మళ్ళీ సాయంత్రం కూరగాయలు మొత్తం అయిపోయినాక కాస్త కూసుని ఉన్న అవన్నీ సర్దేసుకుని మళ్ళీ బండిలో లోడ్ చేసే వరకు కూడా మేము ఇద్దరమే చేసుకుంటాము. అంటే ఈ వ్యాపారంలో లక్షల కోట్లు రాకపోవచ్చండి, ఎంత వచ్చినా మా సొంతగా చేసుకునే పని కాబట్టి మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ రోజుకు ఆ రోజు సంతోషంగానే ఫీల్ అవుతాం మేము. ఇలాంటి మరికొన్ని విషయాలతో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మరొకసారి చెప్తున్నాను, మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, మేమిద్దరం మా వారు నేను కలిసి చేస్తున్న వ్యాపారం మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, మరింత ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ మీ Mister and Missus Anjali Ramesh. Thank you thank you for watching. Please subscribe.